ఓపెన్ చేసా? ఓపెన్ చేసా? లైవా?
ఏం లేదు, చేశాను.
లైక్ చేయి. రెండు సార్లు తట్టు. స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. ఎస్, కింద కామెంట్ పెట్టు. Comments please, friends. Come on guys, come on, come on, come on. Manga sister బాగున్నారా? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అంటున్నారు Manga sister. First like, thank you, thank you for giving a first like, sister. మేము టచ్ చేసాం ఫ్రెండ్స్ అంటున్నారు మంగా సిస్టర్. రెండు సార్లు టచ్ చేశారు సిస్టర్. బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నాం. మిమ్మల్ని చూసి లైవ్ ఎలా చేయాలో నేర్చుకున్నాం. Hi guys, come on, come on guys.
కాఫీ టీ తాగారా అండి అంటున్నారు మంగా సిస్టర్. మేము వాస్తవం చెప్పాలంటే సాయంత్రం కాఫీ మానేసాం వారం నుంచి. అలా అని పూర్తిగా మానేస్తాం అని కాదు, ప్రస్తుతానికి మానేసాం ఒక వారం. తర్వాత ఏమన్నా మళ్ళా అలవాటు చేసుకుంటామో ఏమో తెలియదు. మీ ఆట సూపర్ సార్, సైబా సుభాషిణి గారు మాట్లాడుతున్నారు. అయ్యో అంటున్నారు, ఎట్టి మానేసామని. అప్పుడప్పుడు అలా. హాయ్ మేడం, గుడ్ ఈవినింగ్ అంటున్నారు మంగా సిస్టర్. సుభాషిణి మేడం గారు మంగా సిస్టర్కి హాయ్ చెప్పండి. Very good. Hi friends, హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సుభాషిణి మేడం గారు లైక్ చేశారా? లైక్ చేశారా అండి మేడం గారు? చేయకుంటే చేయండి లైక్. ఏమిరా నాయన, ఆట అయిపోయిందే. ఆట కలిసి ఆడుదాం, పాట కలిసి పాడుదాం. Come on guys, come on, come on, come on. Hi sis, good evening అంటున్నారు సుభాషిణి మేడం గారు. మీరు కూడా చెప్పండి. గుడ్ ఈవినింగ్ లక్ష్మీరెడ్డి గారు, నమస్తే, బాగున్నారా? ఎలా ఉన్నారు? నో హైట్ కామెంట్ ప్లీజ్ అంటున్నారు Manga sister. Welcome to our live Lakshmireddy గారు.
హాయ్ గాయ్స్, లైక్ చేయండి, చేయకుంటే సబ్స్క్రైబ్ చేయకుంటే చేయండి. లైక్ లైక్ దోస్తుల్ అంటున్నారు మంగా సిస్టర్. సపోర్ట్ సపోర్ట్ దోస్తుల్. ఆడుకుంటూ మాట్లాడుకుంటూ ఉందాం. Good shot. Lakshmi Reddy గారు ఉన్నారా? అలా ఉంటే కామెంట్ చేయండి. టీ తాగారా? ఈవినింగ్ స్నాక్స్ ఏం తిన్నారు? I like. Come on, come on, come on.
Good shots. Bad luck. Operation success, but patient die. Reverse. Operation super success, but patient die. Come on guys, come on, come on. Support, support, support. Dhanadhan Fatafat. There is no way for your life.
Thank you అండి, thanks for supporting. So ఇదంతా పక్కన పెట్టేసుకుందాం అండి. ఇదంతా మనం చల్లారా.
ఒక పెళ్లి కొడుకు పెళ్లి చూపులకి వెళ్ళాడు. అక్కడ అమ్మాయిని నీ పేరు ఏమిటి అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి సాసర్లో టీ కప్పు బోర్లించి ఇదే నా పేరు అంది. ఇంతకీ ఆ అమ్మాయి పేరు ఏమిటి? ఎవరు చెప్తారు? Come on guys, come on, come on, come on.
ఏమి దారుణమైన విషయం ఇది. పర్వాలేదు. Nice, nice doctoring, nice. Come on guys, like చేయండి. ఆమెల సురేష్ గారు బాగున్నారా? లైక్ చేశారా? ఏమిరా మా అదృష్టం ఈరోజు. వరలక్ష్మి గారు welcome, welcome, welcome to our live. Tea తాగారా? కాఫీ తాగారా? టీ తాగారా? లేకపోతే దాని ముందు స్నాక్స్ ఏం తిన్నారు? అన్నీ వరుసగా ఒకటి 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 కామెంట్స్ చేసేయండి. ఆమెల సురేష్ బాబు బాగున్నావా? లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతారు, లైక్ చేయడం మర్చిపోతారు. మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఒక ఇది ఇస్తాను. మేడం బాగున్నారా? బాగున్నారు. ఇప్పుడే లైవ్లో ఉన్నారు ఇప్పుడు దాకా. ఇప్పుడే సమోసా తిన్నాం సార్. అబ్బా, ఎట్టైనా మీరు స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ తింటారండి. సమోసా తిని టీ తాగారా? కాఫీ తాగారా? ఇప్పుడు ఒకటి చెప్తాను, దానికి ఆన్సర్ చెప్పాలా లైవ్లో ఉండేవాళ్ళు. పెళ్లి చూపులకు పోయాడు పెళ్లి కొడుకు. అమ్మాయిని పేరు అడిగాడు. అమ్మాయి ప్రమోద్ కుమార్ యాదవ్ హాయ్, బాగున్నారా? Welcome to our live. Hi Pran, good evening అంటున్నారు వరలక్ష్మి గారు. ఆ పెళ్లి చూపులు పోయిన పెళ్లి కుమారుడు పెళ్లి కూతురు పేరు అడిగాడు. పెళ్లి కూతురు ఏం చేసిందంటే కప్పు మీద సాసరు బోలించి చెప్పింది. ఏమి చెప్పుంటుంది ఆమె? దాని అర్థం ఏంటి? ఆమె పేరు అందులో ఉంది అని చెప్పగలరా?
గుడ్ ఈవినింగ్ అక్క అంటున్నారు ప్రమోద్ గారు. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు మామిళ్ళ సురేష్ బాబు. ధనాధన్ ఫటాఫట్, one shot two birds. Next I will go to this. Oh, okay. No, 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 no. Wait, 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 wait. Stop there. Very good. Nice. నేను వెళ్ళిపోతున్నా, నాకు ఆ పేరు తెలియదు, ఊరు తెలియదు. వాకింగ్ పోతున్నారా ఏంటి? వాకింగ్ అయితే మేము పర్మిషన్ ఇచ్చేస్తాం, వెళ్ళిపోవచ్చు. చెప్పేసుకోండి వాకింగ్కా ఏందని. మళ్ళీ అక్కడికి వచ్చాయి. మేము నెల్లూరు వెళ్ళిపోతున్నాం. నెల్లూరా? ఏమిటిది? నెల్లూరు వెళ్ళిపోతున్నారా? నెల్లూరు అనే పార్కు పోతున్నారా వాకింగ్కి? ఈరోజు వాకింగ్ పోలేదా వరలక్ష్మి గారు? తిరుపతి నుంచి వచ్చిన తర్వాత వాకింగ్ మానేశారా ఏంటి? కొంపతీసి మానేయబాకండి. నెల్లూరు ఎందుకు పోతున్నారు? ఎందుకు 10 లడ్లు తెమ్మన్నాను, తెచ్చారా? మాకు ఎలా చేర్చాలనే కదా మీ సమస్య. తెచ్చుంటే అవి ఎలా చేర్చాలో మేము చెప్పేవాళ్ళం.
Super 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 super. భలే, ఇది ఆట అంటే. మనము గెలిచామండోయ్, మనమే గెలిచాం. విజయము కోరి విసుగును వీడి విరామమెరుగక పని చేయాలోయ్. అసాధ్యమనేది లేనే లేదని చరిత్ర నేర్పెడి పవిత్ర పాఠం. మీరు గేమ్ ఆడుకుంటున్నాము, మాకు రిప్లై లేదు. లేదు, భలే వాళ్ళు, రిప్లై ఇస్తున్నామండి. 10 లడ్లు తెచ్చాము, పంచడం కూడా అయిపోయింది. ఓకే, అయితే నా పేరు చెప్పి పంచారా లేదా? 10 లడ్ల, 10 లడ్లు నేను కదా తెమ్మన్నాను, నా పేరు చెప్పి పంచారా లేదా? మీరు కానీ తెచ్చామని చెప్పుంటే అవి ఏం చేయాలో చెప్పుండేవాడిని. ఏం చెప్పుంటాను? నా పేరు చెప్పి అందరూ పంచమని చెప్పుకుంటాను.
MPL Rummy Khelo.
మధ్యలో.
Every week 1 kilo gold Jeeto. This game may be habit forming or financially risky. Play responsibly.
మనమే గెలిచాం, మళ్ళీ ఆడుతున్నాం, మళ్ళీ మనమే గెలుస్తాం. లెహిన్, లెహిన్, లెహిన్ అంటే గారు. Hi guys, welcome to our live. మేము నెల్లూరు వచ్చాము, షాపింగ్ చేసాము. అవునా? ఒక మెసేజ్ పెడితే, నా పేరు చెప్తే వాళ్ళు తగ్గించుండేవాళ్ళు కదా, మీకు డిస్కౌంట్ ఇచ్చుండేవాళ్ళు కదా. మీకు రాము గురించి తెలియదండి. ఏం షాపింగ్ చేశారు చెప్పండి? ఏ షాపింగ్ చేశారు? ఏం షాపింగ్ చేశారు? మీకు హైదరాబాద్లో లేని షాపింగ్ ఏముంటుంది? రంగనాథ స్వామి గుడికి పోయారా? నెల్లూరు ఫేమస్ కదా రంగనాథ స్వామి గుడి.
తరుణినా? ఓకే. బైపాస్ రోడ్లో తరుణి. రంగనాథ స్వామి గుడికి పోయారా? రైల్వే స్టేషన్ దగ్గరే, బ్యాక్ సైడ్. ఫేమస్ కదా, తెలుసుంటుందేమో మీకు. బాగుంటుంది గుడి, పెన్నా నది పక్కన. ఎంతసేపు ఉన్నారు నెల్లూరులో? సరేలేండి, దేవాలయం పోయి ఉండాల్సింది. కామెంట్ చేయండి, ఏందో పోయారా లేదా? అదే అదే మోసం జరిగిపోయింది. ఇక్కడ చీరలు కొన్నారా? బాగుంది మీ బ్యాచ్ అంతా, మంచి ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు మీకు. చూశాను లాస్ట్లో అందరూ హాయ్ చెప్పారు కదా వరుసగా, అందరినీ చూశాను. మంచి బ్యాచ్. ఆ బ్యాచ్ అలానే కంటిన్యూ చేసి తీర్థయాత్రలు తిరుగుతూ పుణ్యం సంపాదించుకోండి వరలక్ష్మి గారు. దేవాలయం పోయారా లేదా? చెప్పలేదు మీరు. రంగనాయక స్వామి గుడి రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడే ఉంటుంది. హైడ్లో ఉండద్దు, కామెంట్స్ చేయండి. కామెంట్ చేయండి, మాట్లాడుకుంటాం. Don't be hide. Hi friends, welcome to our live. Like చేయకుంటే లైక్ చేయండి.
Super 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 super. ఇది కదా ఆట అంటే. చూడండి, వెరీ గుడ్. చెప్పండి, క్లాప్స్ కొట్టండి, బాగా ఆడారని ఎంకరేజ్ చేయండి ఆటని. Okay, okay, nice nice guys, come on come on come on. హైడ్లో ఉండద్దు, కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. పడిపోయా, అయిపోయా, అయిపోయా. 6:37. Okay, thank you for encouragement. లైవ్కి వచ్చి అందరూ ఎంకరేజ్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ మేము ఈరోజు లైవ్ని విరమిస్తున్నాం.